అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. తిమ్మిని బమ్మి చేసుడు, మషిబూషి మారడిగాయ చేసుడు అనే మాటలు ఇన్నరా? సరిగ్గా ఇప్పుడు దేశంలో గదే నడుస్తున్నది. ఎందుకు అంటారా? లోక్సభ ఎన్నికలు దగ్గర పడ్డాయి. ఇక ఎవ్వరి స్టైల్లో వాళ్ళు ప్రచారము నరుకుకొస్తున్నారు. కానీ దేశాన్ని 10 ఏళ్ళు ఏలిన కమలం పార్టీ దశాబ్ద కాలంలో దేశానికి ఏం చేసినాము, ఎంత ఉద్ధరించినామని చెప్పాలి కదా. గది మాట్లాడకుండా బహిరంగంగా ముస్లింలను టార్గెట్ చేసుడు, వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడు చేస్తున్నది. ఇక గిసొంటి టైంలో గీ నివేదిక చెప్పిన ముచ్చటతోని మైండ్లలో మస్తు డౌట్లు వస్తున్నాయి జనానికి. ఇంకా దీనికి తోడు మీడియా ఛానళ్లు కూడా కమలం పార్టీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఇంకో లెవెల్ కు తీసుకుపోతున్నాయి అన్నట్టు. ఏమైందంటే నెల కింద జరిగిన రాజకీయ ర్యాలీలా స్వయంగా Modi సారు ఏమన్నాడో యాదున్నదా? చాలా మంది పిల్లల సంతానం ఉన్నోళ్ళు ముస్లింలు అని ఆవాజ్ ఇచ్చిండు ర్యాలీలా. ఇక మునుపు కమల నేతలు కూడా గిట్లనే అన్నారు, ఇప్పుడు మళ్ళా Modi సార్ అనే. వష్ని మన దేశంలో అన్నదమ్ముల లెక్క కలిసున్న ముస్లిం మీద ఆరిపోసుకునుడు ఎందుకు అంటే కమలం పార్టీ అధికార పీఠం ఎక్కుతందుకు ఎంతకైనా తెగిస్తుంది అని అంటున్నారు మేధావులు. అందుకే PMESC నివేదిక చెప్పిన పాత జనాభా లెక్కల్ని పరిశీలిస్తే ఉత్తరం దిక్కు హిందువులు ముస్లింల వృద్ధి రేటు చాలా ఎక్కువ ఉందని ఎరకైతున్నది. అయితే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ ఏడాది బడ్జెట్ గురించి మాట్లాడేటప్పుడు ఒక కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పింది. ఇక పెరుగుతున్న జనాభా సవాళ్లను ఎదుర్కొనేటందుకు సర్కారు ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. వికసిత భారత్ లక్ష్యానికి సంబంధించిన సవాళ్ళని పరిష్కరిస్తందుకు కమిటీ సిఫారసులు చేయవలసి ఉంటుందని చెప్పుకొచ్చిండ్రు. అయితే 2019లో చేసిన ఆర్థిక సర్వేలా మన దేశ జనాభా పెరుగుదల తక్కువ ఉందని తేలింది. మళ్ళా 2024 బడ్జెట్ ప్రసంగాలల్లా జనాభా పెరుగుతుందని ఎందుకు చెప్పుకొచ్చినట్టు జనాలకు అర్థమైతే లేదు. అయితే మే 7వ తారీఖున మతపరంగా మైనార్టీల వాటా 1950 నుంచి 2015 దాకా క్రాస్ కంట్రీ విశ్లేషణ అన్న పేరుతోని ఒక నివేదికని విడుదల చేసిండ్రు. దీంతోని PMESC సభ్యులు షమిక రవి ఇంకా తతిమోళ్ళు కొంతమంది కలిసి బయట పెడదామని చూసిండ్రు. కానీ మన దేశ జనాభా లెక్కల ప్రకారంగా 3 దశాబ్దాల నుంచి ముస్లింల జనాభా పడిపోతుందని తేలింది. ఇక ప్రత్యేకంగా ముస్లింల వృద్ధి రేటు చూస్తే 1981 నుంచి 91 దాకా అంటే 10 ఏళ్లలో చూసుకుంటే 32.9% ఉంది. ఇక 2001 నుంచి 2011 నడుమ చూస్తే 24.6%కి తగ్గింది. మరి హిందువుల జనాభా రేటు చూస్తే 22.7% నుంచి 16.8%కి పడిపోయింది. ఇంకో గిట్లా ఉంది. ఏహే కావాలంటే 1951 నుంచి 2011 దాకా చేసిన జనాభా లెక్కల డేట్ అంతా మా దగ్గర ఉంది, కావాలంటే చూసుకోమన్నారు అని చెప్పి కొంతమంది నిపుణులు కూడా చెప్తున్నారు. ఇక ముంబైలో International Institute of Population Sciences మాజీ అధిపతి ప్రముఖ డెమోగ్రాఫర్ KS James ఏమంటున్నాడు అంటే 1951 నుంచి 61 దాకా, మళ్ళీ 2001 నుంచి 2011 దాకా జనాభా లెక్కల మధ్య భారతదేశంలోని అన్ని మతాలల్లా ముస్లింలే ఎక్కువ జనాభాని పెంచిండ్రని అందులో రాసిండ్రని జేమ్స్ 2021లో రాసుకొచ్చిండు. అయితే ముస్లిం జనాభా 7% తగ్గింది, హిందువుల రేటు 3% పాయింట్లు మాత్రమే పడిపోయిందని కొందరు నిపుణులు చెప్తున్నమాట. అయితే మన దేశంలో 2011 నుంచి జనాభా లెక్కలు చేయలేదు, కానీ ప్రపంచ సర్వేలేమో ఈ నడుమ చైనాని మనం దాటేసినామని చెప్తున్నాయి. ఇప్పుడు ప్రపంచంలో చాలా ఎక్కువ జనాభా కలిగిన దేశంగా కూడా సూచిస్తున్నాయి. మన దేశము జనాభా పెరుగుట్ల రీప్లేస్మెంట్ లెవెల్స్ సాధించింది. అయితే ఒక స్త్రీ ఎంతమంది పిల్లల్ని కంటుందో గా మొత్తం సంఖ్యని సంతానోత్పత్తి రేట్ అంటారు. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే 5 ప్రకారంగా మన దేశంలో ఇప్పుడున్న TFR 2.0 అన్నట్టు. సంతానోత్పత్తి రేట్ల ప్రకారంగా అవసరమైన రీప్లేస్మెంట్ లెవెల్స్ లా భారతదేశాన్ని కొద్దిగా తగ్గించేటట్టే చేస్తుంది. మరి అసలు లెక్కలు గిట్లుంటే మసిబూసి మారేడుగాయ చేసే లెక్కలు రాసుకొచ్చి ఎవరి నాగం చేద్దామని చూస్తుంది బీజేపీ పార్టీ. ఎందుకు దేశానికి దొంగ లెక్కలు చెప్తుంది? కొన్ని ఓట్లు సీట్ల కోసము దేశము విద్వేషంలో నాశనమైన లెక్క లేదా? వీళ్ళకు కొంచెమన్నా మానవత్వం ఉండాలి కదా అని మాట్లాడుతున్నారు మేధావులు, బుద్ధిజీవులు. జనాలు విన్నారు కదా ముచ్చట, మరి మీ కామెంట్ కూడా రాయండి. గిది ఎలటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుస్తా. అదివరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.